యోనా దేవుని స్వరానికి లోబడి, ప్రభు నువ్వు నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నావు, ప్రకటిస్తాను అని దేవుని దగ్గర తీర్మానం చేసి, దేవుని దగ్గర ఒప్పందం చేసి, ఈ యోనా ప్రజలకు భయపడి తర్షీషుకు పారిపోవడానికి ప్లాన్ చేశాడు. ఈ నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏముంది? నేను కూర్చుండుట, నేను లేచుట, నేను నడుచుట నీవు ఎరిగిన దేవుడు. కానీ ఈ యోనా అయితే దేవుని పని చేయకుండా తర్షీషుకు పారిపోవడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి దేవుడు మనకు ఒక పని ఇచ్చాడు. ఆ పని చేయడానికి మీరు కూడా ఇష్టపడాలి. మన జమ్మవారి కోరవాడ గ్రామంలో చాలా మంది మారు మనసు పొందని ప్రజలు ఉన్నారు, చాలా మంది రక్షణ పొందని ప్రజలు ఉన్నారు, చాలా మంది యేసు ప్రభువుని దేవుడుగా అంగీకరించని ప్రజలు ఉన్నారు. వారి దగ్గరకు నువ్వు వెళ్ళి సువార్త.